ఇండస్ట్రీలో ఏమైనా ముస్లిమ్స్‌ని తొక్కిచ్చే అవకాశాలుంటాయంటే?
పక్కా ఉంది.
హ్మ్.
ముస్లిమ్స్ ఒకళ్ళు, తెలంగాణ వాళ్ళు, తెలంగాణ వాళ్ళని అసలు రానియరు.
హ్మ్. హ్మ్.
ముస్లిమ్స్ పేరు అంటే కథం. నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, అతని పేరు ముస్తఫా.
హ్మ్. హ్మ్.
అయితే పాపం పేరు మార్చుకున్నాడు, వేరే పేరు మార్చుకొని పని చేస్తున్నాడు. కానీ ఇంకా కూడా అంటే ఎలా ఉంటుందంటే సినిమా ఇండస్ట్రీలో కానీ ఈ కొంతమంది ప్రొడ్యూసర్స్లో ఎలా ఉందంటే ప్రొడ్యూసర్స్ బాగానే తీసుకుంటారు, ఈ మేనేజర్స్ కొంతమంది వచ్చేవారికి ఎస్ వీళ్ళు కంపల్సరీ.
హ్మ్. మధ్యలో ఉండే మధ్యవర్తులు. హ్మ్. హ్మ్.
కానీ కమిట్మెంట్ బారాన కూడా చాలామంది ఇబ్బంది పడుతుంటారు ఇప్పటికి కూడా.
హ్మ్.
అదేంటంటే ఏదో చిన్న చిన్న
కానీ జానీ మాస్టర్ కూడా ముస్లిమే కదా! మరి జానీ మాస్టర్ మీద కూడా ఇలాంటి ఏమైనా వివక్షత చూపించారంటారా?
ఇప్పుడు ఇప్పుడు మొన్న పెట్టింది కూడా అది నిజం, అది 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 కావాలనే లేపారు దాన్ని.
హ్మ్.
ఇప్పుడు జానీ మాస్టర్ చే చేసిండు. ఇప్పుడు రీసెంట్గా ఒక మాస్టర్ది వైరల్ అవుతుంది, మీరు విన్నారా? అది విన్నారా లేదా?
హుహు. హ్మ్.
కృష్ణ మాస్టర్ అని ఒక అమ్మాయిని POCSO D D choreographer Krishna master, అది ఎందుకు బయటికి తెట్ల జనాలు రానియరు?
హ్మ్. బయటికి రాలేదది. హ్మ్.
ఎందుకంటే ఇతను ముస్లిం కదా, ఇతను ట్రెండింగ్లో ఉన్నాడు కదా పాపం, ఇతని మీద ఇతను ఇతని మీద అనాలి కదా, అత అది బయటికి ఎందుకు రావట్లే?
హ్మ్.
మీరు కొట్టండి ఇప్పుడు సోషల్ మీడియాలో మొత్తం అదే ట్రెండింగ్ ఉంది.
హుహు.
తల్లిని బిడ్డని ఇద్దరిని వాడుకున్నాని చెప్పి అమ్మాయి డైరెక్ట్ ఫోక్స్ కేసు వేస్తే బెంగళూరులో పట్టుకున్నారు.
హ్మ్. ఎందుకంటే ఈ జానీ మాస్టర్‌దే ముందు తెచ్చి పెడుతున్నారంటారా?
ఎస్, అందుకోసమే ఎందుకు రానియరంటే ముస్లిం కదా, ముస్లిం ఇంకోటి ఏంటంటే పేరులో ఉన్నాడు కదా, టాప్ కొరియోగ్రాఫర్ ఉన్నాడు కదా, దీంట్లో తెలుగు యూనియన్ కొరియోగ్రాఫర్లు ఏళ్ళు కూడా ఉంటుంది.
హ్మ్. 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 మీకు తెలిసిన ఈ వ్యవహారం ఏంటి? జానీ మాస్టర్‌ది ఉన్న ఈ సృష్టిది?
నేనేమని చెప్పినండి, కాగితాలు ఏరుకునే వాళ్ళకు కూడా లవ్ ఉంటుందండి, దొరికితే దొంగ, దొరకపోతే దొర.
హ్మ్. హ్మ్. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి ఒక అమ్మాయి
నేను అమ్మాయి చెప్పింది కూడా విన్నా విన్నా ఆల్రెడీ ఆ అమ్మాయి ఇంటర్వ్యూలో కూడా నేను నా బలం దొంగనే ఇంటర్వ్యూ తీసుకురాళ్ళు.
హ్మ్. హ్మ్.
నేను ప్రతి ఒక్క చోట చెప్పిన, అమ్మాయి ఎక్కడైనా ఇంటర్వ్యూ ఇచ్చిందా, రీసెంట్గా ఇస్తుంది ఇంటర్వ్యూలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి అది ఎఫెక్షన్ ఉంటుంది.
హ్మ్.
అది ఎఫెక్షన్ ఎందుకు ఉంటుందో కూడా వివరించా.
హ్మ్.
ఎందుకు ఉంటుంది అంటే ఇప్పుడు నేనున్నాండి ఒక కొరియోగ్రాఫర్ని, చిరంజీవి గారు సాంగ్ చేయాలి హైదరాబాద్లో పది రోజులు, నా భార్య నాతో ఎంతసేపు ఉంటుంది ఎంతసేపు ఉంటుంది నైట్ టైంలోనే ఉంటుంది.
హ్మ్. తక్కువ. హ్మ్.
మొత్తం ఎవరు ఉంటారు నాతోటి?
నీ మీతో పాటు డాన్స్ చేసేవాళ్ళు.
అసిస్టెంటే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒక సాంగ్ అసిస్టెంట్ ఓకే, రెండో సాంగ్ బెంగళూరులో చేసినాం ఇరవై రోజులు, ఎవరుంటారు నాతోటి?
హ్మ్. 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 ఆ అసిస్టెంటే.
ఎస్, అసిస్టెంట్ని చేంజ్ చేస్తే ఇవన్నీ రావు.
హ్మ్. హ్మ్.
సాంగ్ సాంగ్ అసిస్టెంట్ చేంజ్ చేస్తే ఇంత డీలింగ్ ఉండదు, ఇంత ఎఫెక్షన్ ఉండదు.
హ్మ్.
అవునా కదా? ఒకసారి ఒకసారి కాకపోయినా ఎఫెక్షన్స్ ఉంటాయి, ఉంటాయి ఉండవు.
హ్మ్.
అందుకోసమే ఈ ఇట్లాంటివి రావద్దంటే సాంగ్ సాంగ్కి అసిస్టెంట్ మారాల.
హ్మ్. హ్మ్. కరెక్టే.
అబ్బాయిల్ని పెట్టుకోండి, అమ్మాయిల్ని పెట్టుకోండి, మార్చుకోండి, ఇవన్నీ రావు.
హ్మ్. హ్మ్.
అవన్నీ వస్తాయి కామన్. అవి
బట్ వాళ్ళిద్దరి మధ్యలో ఇష్యూ ఏంటి అన్నది నేను అడుగు
ఇష్యూ ఏంటంటే ఇక లవ్ గురించి, లవ్ జరిగిందా లేకపోతే వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుర్రా, అది మొత్తం పోలీసు వాళ్ళు తెలకపోయారు, మనమేం చెప్తాం దాని గురించి.
హ్మ్. అంటే ఒకే ఇంట్లో కలిసి ఉన్నారు ఇవన్నీ.
అదే అండి, దొరికితే దొంగ లేకపోతే దొర అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోలీసు వాళ్ళే దాని గురించి
మీరు ఎవరిది ఎవరి సైడ్ స్టాండ్ తీసుకొని మాట్లాడాలనుకుంటున్నాను.
నేను ఎవరి సైడ్ చెప్పను, ఎందుకంటే వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, వాళ్ళిద్దరు కలిసిరు, వాళ్ళిద్దరు తిరిగిరు కాబట్టి వాళ్ళ మీద విడిచిపెట్టాలి మనం.
అంటే హ్మ్.
నేను ఎవరిది తప్పను.
హ్మ్.
నాకు జానీ మాస్టర్ అంటే ఇష్టమే, అమ్మాయి అంటే ఇష్టమే, అంతే.
హ్మ్.
నేను ఎవరు చెప్పాలా? ఏమున్నా కోర్టులు ఉన్నాయి, లాయర్స్ ఉన్నాయి, చూసుకున్నారు, అంతే అంతే.
హ్మ్. అంతే అంటారు.
మనము మనం ఎవరండి చెప్పడానికి?
అంటే మీరు రెండు సైడ్స్.
అదొక లవ్ సిచ్యువేషన్ కాబట్టి చెప్పడానికి మనం ఎవరం కాదు. అదే ఒక మైనర్ బాలికను ఏమైనా చేసిండు అనుకో, లేదా ఇంకేమైనా చేస్తే జానీ మాస్టర్ మీరు చేసింది తప్పు అని మనం చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
అది
అంటే ఈ ఇష్యూ అంతా జరిగినప్పుడు మీరెళ్లి, అంటే మీరు కూడా ముస్లిమే కాబట్టి నార్మల్‌గా వెళ్ళి పరామర్శించే ఇలాంటి జానీ మాస్టర్‌ని.
నీ నేను నేను ఎవరిని ఎవరు అంటే జానీ మాస్టర్ చెప్పే అంత అంటే మనం ఆయన అక్కడ లేడు అసలు ఆయన చెప్పడానికి కూడా.
హ్మ్. సో, మొత్తానికైతే మీరు ఆ విషయంలో వేలు పెట్టాలి అనుకోవట్లేదు.
పెట్టాలని మనకు అవసరం లేదు. అది ఆల్రెడీ పోలీస్ స్టేషన్ దాకా పోయింది కాబట్టి మనం నేను డీటెయిల్ రాజు విషయంలో పెట్టమంటే చెప్పండి, ఎమ్మడి పెడతా.
హ్మ్.
ఎందుకంటే అది పని కాలేదు కాబట్టి పెడతా.
హ్మ్.
ఆల్రెడీ ఆయన పోలీస్ కేసు పెట్టినా పెట్టలే, అది అవుతుంది అనేది చూస్తున్నా.
హ్మ్.
ఆ దాంట్లో నేను దూరతా కావాలంటే.
హ్మ్.
అయిపోయి పెద్ద పెద్ద కోర్టులకు వెళ్ళిన దాంట్లో మనం దూరొద్దు.